చేసుకుంటే పెళ్ళాలు దొరుకుతారు, కంటే పిల్లగాళ్ళు పుడతారు, కొంటే భూములు దొరుకుతాయి, కట్టుకుంటే ఇల్లు కనబడుతుంది, తవ్వితే బావి కనబడుతుంది. కానీ ఇక తోడ పుట్టిన తోడు, తోడ పుట్టిన తోడు, తోడు దొరకావోదు, తోడు దొరకావోదు.
ఇక తోడ పుట్టిన తోడు, తోడ పుట్టిన తోడు, ఇక తోడు దొరకాబోదు, తోడు దొరకాబోదు.
నీకు ఎనభై లక్షలున్నా ఎన్నుగానా రాదు, నీకు పది లక్షలున్నా పసుపు కుంకుమ చెల్లె, నీకు దొడ్డడావులున్నా, నీకు దొడ్డడావులున్న దూరావు లాగంటారు చెల్లెది.
ఎనభై లక్షలున్నా ఎన్నుగానా రాదు. ఇక పది లక్షలున్నా పసుపు కుంకుమ సెల్లె, నీకు దొడ్డడు బాబులు ఉన్నా
పది లక్షలున్న పసుపు కుంకుమ చెల్లె అంటారు కొడుక. ఇక రాక రాక కొడుక ఆ రాకిట్లా పండుగ పండుగ వచ్చిన నాడు కొడుక అప్పిరెడ్డి
రాక రాకర కొడుక, రాకెట్ల పండుగ ఇక పండుగ వచ్చిన నాడు
ఏంది భజన ఏంది మరి?
రాక రాక రా.
లంచ ఒక్క పోటు కొడితే కళ్ళల్లకెళ్ళి పానం పోవాలి.
చాలు చాలు.
ఒక్కడే ఒక్కడి దెబ్బకి చంపుతా, ఒక్క దెబ్బకి చంపుతాను లంచ కొడుకు. కొడుకా కొడుకా కన్నా కన్నా అంటున్నావు, నువ్వే నువ్వే కన్నవా? ప్రపంచంలో లోపల కొడుకులు కన్నోళ్ళు లేరా? మంచిగా పైరవుతులో కూర్చున్నారా? కొండగట్టు కాడ కోతులు కాదా కొబ్బరి చిప్పలకు చూసినాడు చూస్తారు. అవు అవు కొడకా కొడకా.